Lawrence bishnoi gang సభ్యుడి నుంచి తనకు హత్య బెదిరింపులు వచ్చాయని బాలీవుడ్ నటుడు అభినవ్ శుక్లా తెలిపారు. తనను హత్య చేస్తానని బెదిరించిన అనుమానితుడు వివరాలను కూడా శుక్లా తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఈ పోస్టుకు పంజాబ్, చండీగఢ్ పోలీసులను ట్యాగ్ చేశారు. తన సోషల్ మీడియా అకౌంట్ కు ఓ వ్యక్తి నుంచి సందేశం వచ్చిందని తెలిపారు. తాను lawrence bishnoi gang సభ్యుడినని, మీ ఇంటి చిరునామా తెలుసు, ఇటీవల సల్మాన్ ఇంటిపై కాల్పులు జరిపినట్లే మీ ఇంటిపై కూడా జరుపుతామని చెప్పాడన్నారు. ఇదే చివరి హెచ్చరిక అంటూ బెదిరించాడన్నారు. ఆసిం గురించి గౌరవంగా మాట్లాడండి, లేదంటే bishnoi gang లిస్టులో మీ పేరు చేరుతుందని ఆ పోస్టులో ఉందన్నారు. తనతో పాటు తన కుటుంబ సభ్యులకు, భద్రతా సిబ్బందికి కూడా బెదిరింపులు వచ్చాయని అభినవ్ తెలిపారు. బెదిరింపులు పంపిన వ్యక్తి ఇన్స్టాగ్రామ్ వివరాలను ఎక్స్ లో పోస్ట్ చేశారు. అతని నుంచి రక్షణ కల్పించాలంటూ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇటీవల అభినవ్ భార్య రుబీనాకు బిగ్ బాస్ కంటెస్టెంట్ ఆసిం రియాజ్ కు మధ్య వాగ్వాదం జరిగింది. ఇటీవల ఇది మరింత ముదరడంతో ఆసింపై అభినవ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆసిం అభిమానులు ఈ హీరోకు బెదిరింపులు పంపుతున్నారు. తాజాగా వచ్చిన సందేశం కూడా అతని అభిమానులే పంపినట్లు అభినవ్ ఆరోపించారు.